హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలామంది ఎల్ త్రీలో ఉన్నామన్నా మాకు ఇల్లు వచ్చినట్టేనా అని చెప్పేసి కామెంట్ అయితే పెడుతున్నారు. అలాగే చాలామందికి ఈ ఎల్ త్రీలో ఆర్సీసీ రూఫ్ అని చెప్పేసి, ఓన్ ఫోర్ వీలర్ అని చెప్పేసి, ఈ ఏదైతే ప్రీవియస్ గవర్నమెంట్ స్కీమ్ పొందామని చెప్పేసి చాలా చాలా రకాలుగా కామ వాళ్ళు రిమార్క్ అయితే పెట్టడం అయితే జరిగింది ఎల్ త్రీలో. ఎల్ త్రీలో ఇలా వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీరైతే ఈ ఇందిరమ్మ హౌస్ స్కీమ్కి అయితే ఇనెలిజిబిలిటీ అంటే అంటే ఎలిజిబిలిటీ కాదు, మీరు అనర్హులుగా గుర్తించబడ్డారని చెప్పేసి మనం గుర్తించవచ్చు. ఎందుకంటే L one, L two, L three. L వన్లో సొంత స్థలంతో ఎవరైతే ఉన్నారో వారు ఎల్ వన్లో ఉన్నారు. అలాగే అందులో ఎవరైతే పెంకుటిల్లు, రేకుటిల్లు వీళ్ళంతా ఎల్ వన్ కేటగిరీలో తీసుకోవడం అయితే జరిగింది. ఎల్ టూలో మాత్రం స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో, అంటే రెంట్కు ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ఎల్ టూలో తీసుకొచ్చారు. ఎల్ త్రీలో మాత్రం అంటే ఇల్లున్న వాళ్ళని, అంటే ఇల్లుండి కూడా మళ్ళీ అప్లై చేసుకున్న వాళ్ళు, లేదా ఫోర్ వీలర్ ఉండి అప్లై, అంటే ఇల్లు లేదు అయినా ఫోర్ వీలర్ ఉంది అప్లై చేసుకున్న ఇలాంటి వాళ్ళని మొత్తం ఎల్ త్రీలో తీసుకొచ్చారు. వీరికైతే హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే రాదండి. ఒకవేళ మీకు ఇల్లు మీరు ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా ఎల్ త్రీలో ఉంటే మాత్రం, ఆల్రెడీ మనం గివెన్స్ గురించి ఒక వీడియో అయితే చేసాం, ఒకసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. మీరు డైరెక్ట్గా గివెన్స్లోకి వెళ్ళి కంప్లైంట్ అయితే చేయండి. కంప్లైంట్ చేస్తే అధికారులు మళ్ళీ మీకు సర్వే అయితే చేస్తారు. దాని తర్వాత మీకైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎల్ త్రీలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం త్వరలో చేంజెస్ అనేది ఏమైనా ఉంటే చేస్తారు, అంతే తప్ప మీకైతే ఎల్ త్రీలో ఉన్న వాళ్ళకైతే ఎలాంటి మంజూరు పత్రాలు కానీ, ఎలాంటి indiramma illu కానీ, ఎలాంటి ఐదు లక్షల రూపాయలు కానీ మీకైతే ఇవ్వరు. నేను ఓపెన్గా చెప్తున్నాను, వందకు వంద పర్సెంట్ అధికారులను తెలుసుకుని మాత్రమే వీడియో అయితే చేస్తున్నాను. ఎల్ వన్ ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ ఎల్ వన్లో ఐదు లక్షల రూపాయలు అయితే మంజూరు చేస్తారు. ఎల్ టూలో వచ్చేసి స్థలంతో కూడిన ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఎల్ త్రీలో ఎవరైతే ఉన్నారో వారికి ఎలాంటి ఇండ్లు అనేది మంజూరు చేయరు. ఇది వందకు వంద పర్సెంట్. మీరు వేరే ఫేక్ వీడియో చూసి నమ్మి మోసపోకండి. ఇప్పటికైనా మీరు ఎల్ త్రీలో ఉండి అర్హులుగా ఉంటే మాత్రం దీనికి సంబంధించి అధికారులు ఉంటారు, ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు వెళ్ళి కలవండి. దాని ద్వారా మీకైతే మన సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ప్రజెంట్ మన ఎల్ త్రీకి సంబంధించి అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. ఎల్ త్రీలో ఉన్న తర్వాత గివెన్స్ అయితే యూజ్ చేసుకోండి. కింద హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది, హెల్ప్ లైన్ నెంబర్ కూడా కాల్ చేసి మాట్లాడండి, మీ సమస్యలు చెప్పుకోండి. దాని ద్వారా ఏమైనా పరిష్కారం అయితే దొరికే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దాని గురించి వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్, చూడండి ఒకసారి. ఇది మనకు ఎల్ త్రీ సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన అప్డేట్ మాత్రమే. Thank you for watching S T V.